ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. మరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అందరికీ కూడా ముందర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నూతన సంవత్సరం అందరికీ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాదులు కలగాలని చెప్పి కోరుకుంటూ, మనం two thousand twenty six జనవరి రిజల్ట్ ఎలా ఉంటుంది, ఏ ఏ రాశులకి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. దాంట్లో మన రాశికి ఎలా ఉందో తెలుసుకుందాం. తద్వారా మన రాశి ఫలాలు తెలుసుకుంటూ చేయవలసినటువంటి సులభమైన పరిహారములు చేస్తే తప్పకుండా మంచి ఫలితాలు మనం పొందగలుగుతాం. ఇంకా అనుకూలంగా లేదు అనుకోండి, జాగ్రత్తలు తీసుకుంటాం. చాలా అనుకూలంగా ఉంది అనుకోండి, వేగవంత ముఖ్యమైన నిర్ణయాల ద్వారా సత్ఫలితాలను మనం పొందుతాం. కరారవిందేన పదారవిందం ముఖారవిందే విరివేశయంతం వటస్య పత్రస్య పుటేశయానం బలం ముకుందం మనసా స్మరామి. అసలే ధనుర్మాసం, విష్ణు యొక్క ఆరాధన మనం ఎక్కువగా చేయాలి ఈ మాసం. తద్వారా మనకి విజయ పరంపర ఏర్పడుతుంది అన్నారు. ఈ ధనుర్మాసం కూడా అంటే మేషరాశి నుంచి తొమ్మిదవ రాశిలో రవి ప్రవేశించిన తర్వాత ఈ నెల్లాళ్ళు ధనుర్మాసం ఏర్పడుతుంది. అంటే ధనుర్రాశిలో సూర్యోదయం జరుగుతుంది మనకి ఈ నెల్లాళ్ళు. తర్వాత మళ్ళా మకర రాశిలో సూర్యుడు ప్రవేశిస్తాడు, అది మకర సంక్రమణము అన్నారు. కొంచేత ఈ తొమ్మిదవ స్థానం అంటే మనకి చాలా అత్యద్భుతమైనటువంటి స్థానం తొమ్మిదవది. అంటే పూర్వజన్మలో మనం ఎవరు, ఏమిటి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ నవమ స్థానం ద్వారా తెలుస్తాయట. చేత విష్ణువుని ఆరాధిద్దాం. మన రాశి ఫలితాల ముందర మనం తెలుసుకుని పరిహారాలు చేద్దాం. మేషరాశి. ఈ మేషరాశి రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల మనకి ఎలా ఉంది అన్నట్లయితే అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ముఖ్యమైన వ్యవహారాలు లాభిస్తాయి. ఎందుచేత అంటే ఈ జనవరి నెలలో తొమ్మిదవ రాశిలో సూర్యభగవానుడు పదవ రాశిలో ప్రవేశిస్తారు. పదవ రాశిలో ఎప్పుడైతే ప్రవేశించాడో అన్నింటా విజయాన్ని తప్పనిసరిగా సాధించగలుగుతారు. కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి. మనకి జనవరి పదిహేను నుండి మరి జనవరి నెలాఖరు వరకు కూడా అన్నింటా విజయాన్ని సాధించగలుగుతాం. చాలా ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా మనం పూర్తి చేయగలుగుతాం. ఉద్యోగంలో మంచి మార్పులు వస్తాయి. ఆర్థిక పదోన్నతులు ఉంటాయి. నిరుద్యోగులకు కూడా అవకాశాలు లభిస్తాయి. రాజకీయ నాయకులకు కూడా మంచి గుర్తింపు అనేది ఏర్పడుతుంది. వృత్తుల పరంగా చూసినట్లయితే కళారంగము, న్యాయవాదులు, వైద్యులు, చిన్న చిన్న వృత్తులు చేసేవారికి కూడా మరి జనవరి పదిహేను నుండి జనవరి నెలాఖరు వరకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. వ్యాపారాత్మకంగా కూడా జనరల్ కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, వాహన, చేతి వృత్తి పనివారు, కార్మికులకి, సంచార వ్యాపారస్తులకు కూడా జనవరి పదిహేను నుండి జనవరి నెలాఖరు వరకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మేషరాశి వారికి గత నాలుగు నెలల కంటే ఈ నెల చాలా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అంటే దూరం నుండి శుభవార్తలు అందడమే కాదు, మీరు ఏ గోల్ అయితే అనుకుంటారో గోల్ రీచ్ అవ్వాలనేటువంటి ప్రయత్నం సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళగలుగుతారు. నేను ఇలా చేయాలి, అలా చేయాలనుకుంటారు, అలా మీరు చేయగలుగుతారు. ఇది అది ఏ వృత్తా, ఉద్యోగమా, వ్యాపారమా, వ్యవహారమా, విద్య అన్నది కాదు. తప్పనిసరిగా మనం ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ధైర్యంగా ఈ యొక్క జనవరి నెలలో మీరు ముందుకు వెళ్ళండి, విజయం సాధించండి. అయితే సంఖ్యల్లో మనం ఎక్కువగా ఏడవ నెంబర్ ఎక్కువగా మనం వాడుతూ ఉండాలి. తర్వాత నాలుగు కూడా వాడచ్చు. రంగుల్లో ఎరుపు, తెలుపు. ఆరాధనలో శని భగవానుడిని పూజించడం, శనివారం నియమం పెట్టుకోండి. ఇంకా రెండోది హనుమాన్ చాలీసా బాగా చదవండి. శనికి స్నేహితుడైన హనుమంతుడి యొక్క ఆరాధన ద్వారా కూడా మీకు విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మీకు మంచి అనుభవం, అంటే మీకు మంచి భవిష్యత్తు అనేది ఉంది కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళండి, విజయం సాధించండి. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల అత్యంత యోగదాయకంగా ఉన్నది. కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉన్నాయి. మొట్టమొదట పదిహేను రోజులు మీరు అనుకున్నటువంటి విధంగా తప్పనిసరిగా విజయం సాధించగలుగుతారు. ఆదాయ అభివృద్ధి ఉంటుంది. అంటే ఏదైతే మీరు వృత్తి, ఉద్యోగ వ్యవహారాదుల్లో ఆర్థిక ప్రోత్సాహాన్ని కోరుకుంటారో అటువంటి ఆర్థిక పరమైన ప్రోత్సాహం మీకు తప్పనిసరిగా లభిస్తుంది. విద్యార్థులకు మంచి అవకాశాలు ఉంటాయి. వృత్తులు వారికి అంటే వారు చేసేటువంటి చేతి వృత్తి పనివారు అవ్వచ్చు, చిన్న చిన్న వృత్తులు అవ్వచ్చు, ఎవరు ఏం చేసినా వారు ఆ వృత్తులు చేసేటువంటి వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. ఇంకా న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారు, ఇలా కార్మికులు, అలాగే ఈ వృత్తుల్లో కూడా చిన్న చిన్న వృత్తులు, సంచార వృత్తులు చేస్తూ ఉంటారు కొంతమంది. అటువంటి వారు స్వయం వృత్తులు అంటే వారు ఒక్కరే రాజు అన్నట్లుగా వారు ఉంటారు. వారికి వ్యాపార పరంగా కూడా కొన్ని విషయాలు చాలా అనుకూలమైనటువంటి వాతావరణం ఉన్నాయి. క్రయ విక్రయాదులు లాభిస్తాయి. వివాహాది శుభ ప్రయత్నాల్లో ముందుకు తప్పనిసరిగా పెడతారు.
అంటే మంచి నిర్ణయాలు తీసుకుంటారు, మంచి ఆలోచనలు ఉంటాయి. అంతేకాకుండా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల వృషభ రాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. మరి ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే ఏం చేయాలంటే అమ్మవారిని ఆరాధించాలి. శుక్రవారం శుక్రవారం అమ్మవారి గుడికెళ్ళి తప్పనిసరిగా అమ్మవారికి కుంకుమ పూజ చేయించండి. కుంకుమ పూజ చేయించి అమ్మవారికి గాజులు, కుంకుమ, ఎర్రని జాకెట్ గుడ్డ ఇవ్వండి. తప్పనిసరిగా అమ్మవారి యొక్క ఆరాధన చేసిన తర్వాత మీరు అమ్మవారికి ఇంటి దగ్గర అవకాశం ఉన్నట్లయితే మాష చక్రములు అంటే గారెలు నైవేద్యం పెట్టండి. బెల్లం నైవే బెల్లంతో కూడిన పరమాన్నాన్ని నైవేద్యం పెట్టండి. తద్వారా విశేషమైనటువంటి సంపదలు, విశేషమైనటువంటి అనుకూలత లభిస్తుంది. మరి సంఖ్యల్లో ఐదు ఆరు నెంబర్లు ఎక్కువగా వాడుతూ ఉండండి. రంగుల్లో తెలుపు రంగు వాడండి. గ్రీన్ కలర్ కూడా ఎక్కువ వాడచ్చు. అమ్మవారికి ప్రీతైంది గ్రీన్ కలర్ కూడా అమ్మవారికి ప్రీతే చేత ఆకుపచ్చ రంగు కూడా అమ్మవారికి జాకెట్ గుడ్డలు ఇవ్వండి. మీ ఆలోచనలన్నీ చాలా కరెక్ట్గా ఉంటాయి, సత్ఫలితాల్ని పొందగలుగుతారు. కుంభరాశి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జనవరి నెల కుంభరాశి వారికి విశేషమైనటువంటి యోగాలు కనబడుతున్నాయి. ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్, క్రయ విక్రయాదులు, నూతనమైన ప్రయత్నాల్లో అనుకూలత ఉన్నాయి. ఇంచేత పంచమ స్థానంలో గురుడు. మరి మొట్టమొదటి పదిహేను రోజులు చాలా గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. జనవరి నెల మకర రాశిలోకి వచ్చిన తర్వాత రవి కొన్ని గ్రహాలు వ్యయ స్థాన సంచారం కానీ మిగిలినటువంటివన్నీ కూడా ఏకాదశ స్థాన సంచారం వల్ల విజయ పరంపర అన్నది తప్పనిసరిగా మీకు కలుగుతుంది. అంటే స్థిరాస్తి డెవలప్మెంట్స్, ఆర్థిక పరమైన సమస్యలు తగ్గుతాయి, ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి, పాత బకాయిలు వసూలవుతాయి. మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాదుల్లో ఆర్థిక పుష్టి అనేది ఏర్పడుతుంది. అంటే ఆర్థికంగా కాస్త పుంజుకుంటారు, రుణ బాధలు తగ్గుతాయి, ఆర్థిక పరమైన సర్దుబాట్లు జరుగుతాయి. విద్యార్థులకి మంచి అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు కూడా రండి అని ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తుల వారికి కూడా న్యాయవాదులు, వైద్యులు, కళారంగ వారు, చేతి వృత్తి పనివారు, సంచార వృత్తులు చేసేవారికి ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి. ఇంకా వ్యాపారాత్మకంగా చూస్తే మరి మొట్టమొదటి పదిహేను రోజులు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మరి గ్రహాలన్నీ కూడా లాభస్థాన స్థితి వలన జనవరి పదిహేను వరకు విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంచేత జనవరి పదిహేను నుండి నెలాఖరు వరకు ఈ రాశి వారు ఎక్కువగా సూర్య ఆరాధన చేయండి. ఆరోగ్యం మెరుగవుతుంది, ఆర్థిక పుష్టి ఉంటుంది, ఇతరుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. సంఖ్యలో ఎనిమిది, రంగుల్లో లైట్ బ్లూ కలర్ ధరించండి. శని భగవానుడిని పూజించండి. నవగ్రహ ప్రదక్షిణ చేయండి. శనివారం నవగ్రహాల చుట్టూ తిరిగి శని భగవానుడికి తైలాభిషేకం చేసి ఒక పూట భోజనం, ఒక పూట టిఫిన్ చేయండి. తప్పకుండా అన్నింటా విజయాన్ని మీరు సాధించగలుగుతారు. స్వస్తి.